Welcome to Dare media. ఉద్యాన విశ్వవిద్యాలయానికి జాతీయ స్థాయి అవార్డుల పంట. పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం సమీపంలోని వెంకట్రామన్నగూడెం డాక్టర్ వైఎస్ఆర్ ఉద్యాన విశ్వవిద్యాలయానికి జాతీయ స్థాయిలో అవార్డులు దక్కాయి. ఉద్యానవర్సిటీ సుపరిపాలనా విభాగంలో అంబాజీపేట ఉద్యాన పరిశోధనా స్థానం కీటక యాజమాన్యంలో మిత్రపురుగుల ఉత్పత్తి ప్రాజెక్టు జాతీయ స్కాచ్ అవార్డు దక్కించుకుంది. సుపరిపాలనకు ఇచ్చే స్కాచ్ గవర్నెన్స్ విభాగంలో 7 పరిశోధనా ప్రాజెక్టులు ఉద్యానవర్సిటీ నుంచి ఎంపిక కాగా, కొవ్వూరు నుంచి సంప్రదాయ అరటి రకాలలో నాణ్యమైన మొక్కల ఉత్పత్తి, అంబాజీపేట నుంచి కొబ్బరిలో త్వరగా కాపునిచ్చే హైబ్రిడ్ మొక్కల తయారీ, జీవ నియంత్రణ పద్ధతుల్లో కీటక యాజమాన్యం, రాయలసీమలోని చీనీ నిమ్మ పరిశోధనా స్థానం నుంచి నిమ్మలో అత్యధిక ఆదాయం ఇచ్చే సౌత్ గుడి బాలాజీ మొక్కల తయారీ ప్రాజెక్టులు ఈ అవార్డుల్లోని ఆర్డర్ ఆఫ్ మెరిట్ సర్టిఫికెట్లు దక్కించుకున్నాయి. అత్యంత ప్రతిష్టాత్మకమైన అవార్డుల్లో ఒకటైన జాతీయ స్థాయి అవార్డులు గుర్తింపు పొందేందుకు ఈ ఉద్యాన విశ్వవిద్యాలయం పరిధిలోని ఉద్యాన రైతులకు ఉత్తమ సేవలందించి అవార్డులు సాధించేందుకు కృషి చేసిన పరిశోధనా స్థానాల శాస్త్రవేత్తలను ఉపకులపతి doctor B Gopal, registrar B Srinivasulu అభినందించారు. ఎంతో ప్రతిష్టాత్మకమైన స్కాచ్ అవార్డు రావడం శుభపరిణామమని, రాబోయే రోజుల్లో మరిన్ని అవార్డులు సాధించాలని ఆయన ఆకాంక్షించారు.